పద్ధతిలో అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒక ముఖ్యమైనటువంటి అంశంపై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ఈ సమస్యల పరిష్కారం కోసము గత రెండు మాసాలుగా సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మేము చేశాం. సీపీఎం పోరుబాట అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని క్షేత్రస్థాయిలో గ్రామీణ సమస్యల్ని తెలుసుకోవడం కోసము రెండు వందల అరవై ఐదు గ్రామాల్లో సీపీఎం పార్టీ కార్యకర్తలు పర్యటించి సమస్యల్ని అధ్యయనం చేసి అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీల ముందు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే తహసీల్దార్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం కూడా పూర్తయింది. అయితే ఈ సందర్భంగా ఒక నలభై ఆరు సమస్యల్ని స్థానికంగా అధికారులు పరిష్కారం చేశారు. సీపీఎం పార్టీ ఏదైతే ఇష్యూస్ని ముందుకు తీసుకొచ్చిందో అది స్థానికంగా ఉన్నటువంటి డ్రైనేజ్ ఇష్యూస్ కావచ్చు, కొన్ని రోడ్లకు సంబంధించిన సమస్యలు, అలాగే బస్సు సౌకర్యం సంబంధించినటువంటి సమస్యలు, కొన్ని అధికారుల చేతుల్లో ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు స్పందించి పరిష్కారం చేశారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మేము వడపర్తి తత్వాన్ని సందర్శించిన తర్వాత, ఆగాచెరును సందర్శించిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కొన్ని గ్రామాలకు నీళ్లు వదిలేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేశారు. ఏదన్నా సిపిఎం పోరుబాట కార్యక్రమం ప్రజల్లో, అధికార యంత్రాంగంలో ఒక మంచి కదలికను తెచ్చింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక రెండో అంశం ఏంటంటే ఇంకా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. మేము ఇరవై నాలుగు సమస్యలతో ఒక కరపత్రాన్ని మేము విడుదల చేశాం. ఈ ఇరవై నాలుగు సమస్యలు చాలా కీలకమైనటువంటి సమస్యలు, భువనగిరి జిల్లాకు సంబంధించిన సమస్యలు. దాదాపు ఎనిమిదేళ్ళు అయింది జిల్లా ఏర్పడి. ఈ ఎనిమిదేళ్ల కాలంలో సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోలేదు. అందులో అత్యంత కీలకమైనటువంటి ఈ జిల్లాకు కీలకమైన సమస్య ఏమిటంటే ఇరిగేషన్ సమస్య చాలా కీలకమైనది ఈ జిల్లాలో. నీళ్లు లేకుంటే అభివృద్ధి లేదు, నీళ్లు లేకుంటే జీవనం లేదు. అందుకే నీళ్ళే ప్రధానమైనటువంటి సమస్య. అందుకే నీటి సమస్యపై సిపిఎం పార్టీగా బాగా కేంద్రీకరించి ఈ మధ్యకాలంలో ఆందోళన పోరాటాలు చేస్తున్నాం. ప్రధానంగా మీరు చూడండి, బస్సాపురం ప్రాజెక్టు సంబంధించినటువంటి మేము మొదటి డిమాండ్ పెట్టాం. బస్సాపురం ప్రాజెక్టు నిర్మాణము ఎందుకు దాదాపు రెండు దశాబ్దాలు కావస్తుంది, ఇంతవరకు పూర్తి కావడానికి కాకపోవడానికి గల కారణం ఏమిటి? అధికారులు అంటున్నారు తొంభై శాతం పనులు అయిపోయినాయి అంటున్నారు. మరి తొంభై శాతం పనులు అయిపోతే పది శాతం పనుల కాడ ఎందుకు ఆగింది అంటే, మేము స్టడీ చేసినటువంటి ప్రకారం చూస్తే ఐదు వందల కోట్ల రూపాయలు కాక బసాపురం ప్రాజెక్టుకు విడుదల చేస్తే ఈ ప్రాజెక్టు పనులు పూర్తయితాయి. అయితే ఎంతగానో ఎదురు చూసినటువంటి మొన్న రాష్ట్ర బడ్జెట్లో మాత్రము బసాపురం ప్రాజెక్టుకు పైసా నిధులు కూడా కేటాయించలేదు. ఇప్పుడు అట్నే నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు ఇందులో కీలకంగా ఉన్నాయి. అలాగే కాలువలు ఇంకా పూర్తి కాలేదు. అలాగే రిజర్వాయర్ని కూడా పూర్తి స్థాయిలో తవ్వలేదు ఇంకా. అందుకే బసాపురం ప్రాజెక్టు మీదనే ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపు పది పన్నెండు మండలాలు ఆధారపడి ఉన్నాయి. ఒక రకం చెప్పాలంటే జిల్లాలో సగభాగం బసాపురం ప్రాజెక్టుపై ఆధారపడి జీవనం కొనసాగించాలనేటువంటి ఆలోచన కొనసాగిస్తున్నాయి. ఇంకో అంశం ఏంటంటే సుమారు లక్ష ఎకరాలకు నీళ్లు అందించాలనేటువంటిది ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యం. ఇదే కాదు, సూర్యాపేట వరకు కూడా నీళ్లు తీసుకుపోతామని చెప్పని గతంలో ఉన్నటువంటి మంత్రి జగదీశ్వర రెడ్డి గారు ప్రకటించారు. అత్యంత కీలకమైనటువంటి బసాపురం రిజర్వాయర్ పనులు ఎందుకు పూర్తి కావట్లేదు? ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడాము, అలాగే ఎంపీ గారిని కూడా అడిగాము. సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాసాం, ఈ బడ్జెట్లో నిధులు విడుదల చేయమని, చేయలేదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇక రెండో అంశం ఏంటంటే దేవాదుల ఎత్తిపోతల పాలమూరు రంగా పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి రెండో ఎజెండా మేము తీసుకున్నాం. పాలమూరు రంగారెడ్డికి బసా మన ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే డిండి ప్రాజెక్టులోకి నీళ్లు తీసుకొచ్చి ఏదుల నుండి, ఒకటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి ఒక ముఖ్యమైన ప్రయత్నం ఏంటంటే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మునుగోడు ప్రాంతానికి ఎస్ఎల్బిసి సొరంగ మార్గమా పాలమూరు రంగారెడ్డి అనేటువంటిది సందిగ్ధం ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఏదుల నుండి మేము నీళ్లు తీసుకొస్తాము అనేది స్పష్టత ఇచ్చింది. చాలా సంతోషం. పద్దెనిమిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేటాయించారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ పూర్తి కాలేదు, పర్యావరణ అనుమతులు కూడా రాలేదు ఇంకా. అలాగే జాతీయ హోదా కల్పించాలని చెప్పని పార్లమెంట్లో డిస్కస్ జరిగితే జాతీయ హోదా ఇవ్వము అని తేల్చి చెప్పేసింది సెంట్రల్ గవర్నమెంట్. చాలా అన్యాయమైనటువంటి విషయం. అందుకే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం చాలా కీలకమైనటువంటిది మునుగోడు నియోజకవర్గానికి. మన నారాయణపురం చౌటుప్పల మొత్తం డ్రాట్ ఏరియా కింద మారిపోయింది. ఇది ఒక రెండో అంశం ఉన్నది. దీనిపై కూడా వెంటనే టెండర్ల అనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ రకంగా ఇరవై నాలుగు సమస్యలు, ప్రధానంగా మూసీకి సంబంధించినటువంటి విషయం మన జిల్లాలో మూసీ హైదరాబాదు పై భాగము మాత్రమే పునరుజ్జీవనానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప కింది భాగం సంబంధించినటువంటి ప్రణాళిక ప్రభుత్వం దగ్గర లేదు. అందుకే మూసి పూర్తి చేయాలంటే యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి అలాగే కేతేపల్లి మూసి ప్రాజెక్టు వరకు ఉన్నటువంటి పనుల విషయంలో ప్రభుత్వానికి ముందు చూపుందా, ప్రభుత్వం యొక్క ప్రణాళిక ఏమిటనేది సీపీఎం పార్టీ ప్రశ్నిస్తున్నది. అయితే మా డిమాండ్ ఏంటంటే చాలా స్పష్టంగా మేము డిమాండ్ ఏదో ఊహాజనితమైన డిమాండ్లు కావు ఇవి, ఇవి ఆచరణ సాధ్యమయ్యేటువంటి డిమాండ్లు మాత్రమే మేము పెట్టాం. ఇంకో అంశం ఏంటంటే ఈ జిల్లాలో కొన్ని ప్ర గ్రామ చెరువుల్ని రిజర్వేర్లు చేస్తే అవకాశం ఉన్నది. ఉదాహరణకు మీరు చూడండి, భువనగిరి చెరువును మినీ రిజర్వాయర్ చేయొచ్చు, కింది భాగం అనాజ్పురం చెరువు మినీ రిజర్వాయర్ చేయొచ్చు, పహిల్వాన్పురం చేయొచ్చు, గోకారం చేయొచ్చు, వలిగొండ చెరువును చేయొచ్చు, రావణపేట మండలంలో ఇంద్రపాల్ నగరం, మునిపంపుల, అలాగే చౌటుప్పల, ఇవి చాలా కీలకమైనటువంటి చెరువులు మన జిల్లాలో. అంటే ఈ చెరువుల మీద అనేక గ్రామాలు ఆధారపడి ఉన్నాయి. వాటి సామర్థ్యం పెంచారనుకోండి, నీటి నిల్వను పెంచారనుకోండి, మనకు కరువు అనేటువంటి అవకాశం ఉండదు. అందుకే మూసీకి అనుసంధానంగా ఉన్నటువంటి ఈ చెరువు, ఈ ఏదైతే చెరువులు ఉన్నాయో వీటిలో గోదావరి జలాలు కావాలి అనేటువంటి డిమాండ్ మేము పెట్టాం. ఇట్లా ఇరవై నాలుగు అంశాల మీద ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నా నిర్వహిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా వందలాది మందిని సమీకరణ చేస్తున్నాం. ఇరవై తొమ్మిది చలో కలెక్టరేట్ కార్యక్రమం. అయితే ఇక్కడ సిపిఎం జిల్లా ఆఫీసు నుండి పాదయాత్ర చేసుకుంటూ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం. సో మాట్లాడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో జిల్లా కలెక్టర్ గారి చేతులున్న సమస్యలు కూడా ఉన్నాయి కొన్ని. ఇందులో ఉదాహరణకు ఇంటి స్థలాలకు సంబంధించిన సమస్య కలెక్టర్ గారు తలుచుకుంటే చేయొచ్చు. ఇప్పుడు బీబీ నగర్